శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేవీ నవరాత్రుల్లో ఏ రోజు ఏ నైవేద్యం అమ్మవారికి నివేదించాలో తెలుసుకుందాం. అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా కట్టె పొంగల్ని నివేదించాలి. అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా పులిహోరని నివేదించాలి. అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా కొబ్బరన్నాన్ని నివేదించాలి. అమ్మవారు కామాక్షి కాత్యాయని దేవిగా మనకి దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా చిల్లులేని అల్లంగారెలను నివేదించాలి. అమ్మవారు లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా పెరుగన్నం, దద్దోజనాన్ని నివేదించాలి. అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా రవ్వ కేసరిని నివేదించాలి.
అమ్మవారు
శ్రీ మహాచండీదేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా రవ్వ కేసరి లేదా క్షీరన్నాన్ని నివేదించాలి.
అమ్మవారు
అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా కూరగాయలతో వండిన అన్నాన్ని నివేదించాలి.
అమ్మవారు
అమ్మవారు మహాగౌరి దుర్గాదేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా చక్కెర పొంగల్ని నివేదించాలి. అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినిగా మనకి దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా బెల్లం పొంగల్ని నివేదించాలి. అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిచ్చినప్పుడు నైవేద్యంగా పాయసాన్ని నివేదించి ఆ రోజు విజయదశమి సందర్భంగా మహా నైవేద్యాన్ని అయితే అమ్మవారికి నివేదించి విజయదశమిని అయితే జరుపుకుంటారు.
విజయదశమి.
అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు.